సో ఇప్పటికే ఉదయం పెద్ద ఎత్తున పోలీసులు అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళటం, అరెస్ట్ చేయటం, మరోవైపు ఇప్పుడు వైద్య పరీక్షల నిమిత్తం తర్వాత మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో పెద్ద ఎత్తున అల్లు అర్జున్ కుటుంబ సభ్యులందరూ కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున అల్లు అరవింద్ కానీ లేదంటే తన సోదరులందరూ కూడా చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి వెళ్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం మెగా హీరోగా ఉన్నటువంటి చిరంజీవి కూడా రంగంలో దిగినట్టుగా చెప్పుకోవచ్చు. పెద్ద ఎత్తున సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ కలుసుకోవడానికి మెగాస్టార్ చిరంజీవి చిక్కడపల్లి పోలీస్ స్టేషన్కి బయలుదేరే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఆయన షూటింగ్లో విశ్వంభరాకు సంబంధించినటువంటి షూటింగ్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా హుటాహుటిన అల్లు అర్జున్ అరెస్ట్ వార్త వినగానే చిరంజీవి హుటాహుటిన మొదట తన అల్లు అర్జున్ ఇంటికి చేరుకున్నాడు. అక్కడ వాళ్ళ కుటుంబ సభ్యుల్ని పరామర్శించాడు, కొంత ఓదార్చాడు, ధైర్యం చెప్పాడు. మరోవైపు ఇది ఎవరు ఊహించినటువంటి ఘటన, పోలీసులు ఒక్కసారిగా అల్లు అర్జున్ కుటుంబానికి, మెగా కుటుంబానికి షాక్ ఇచ్చారని చెప్పుకోవాలి. స్పష్టంగా జరిగినటువంటి సంధ్యా థియేటర్లో మహిళ చనిపోయేదానికి కారణం చేస్తూ బాధ్యులుగా చిత్రీకరిస్తూ హీరో అల్లు అర్జున్ అక్కడికి వెళ్ళడంతోనే ఇవాళ ఆ ఘటన జరిగిందనే అంశాన్ని పోలీసులు ధృవీకరిస్తున్నారు. మరోవైపు విశ్వంభర షూటింగ్ను కూడా రద్దు చేసుకుని అల్లు అర్జున్ పెద్ద ఎత్తున అరెస్ట్ విషయం తెలియగానే షూటింగ్ రద్దు చేసుకుని చిరంజీవి బయలుదేరినట్టుగా తెలుస్తోంది. మరోవైపు బయలుదేరి హుటాహుటిన ఆయన అల్లు అర్జున్ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి అల్లు అర్జున్ అల్లు నివాసానికి చేరుకున్నారు. ప్రస్తుతం ఆయన చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కూడా బయలుదేరే అవకాశాలు ఉన్నట్టుగా చెప్తున్నారు. మరోవైపు కొద్దిసేపట్లోనే చిక్కడపల్లి పోలీస్ స్టేషన్ కూడా రీచ్ అయ్యే అవకాశం ఉంది. కానీ అల్లు అర్జున్ని ప్రస్తుతం చిక్కడపల్లి స్టేషన్ని కొంత ఇంకా రాలేదు. కొంత ప్రస్తుతం ఆయన గాంధీ ఆసుపత్రిలో వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అరెస్ట్ అయినటువంటి అల్లు అర్జున్ స్టేట్మెంట్ కూడా పోలీసులు ఇప్పటికే రికార్డు చేసినట్టుగా చెప్తున్నారు. మరోవైపు న్యాయ ప్రక్రియలో భాగంగా కొంత రిమాండ్ తరలించడానికి ఏర్పాట్లు జరుగుతున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇప్పటికే దానికి సంబంధించినటువంటి జ్యుడిషియల్ ప్రొసీజర్స్ అన్ని కూడా పోలీసులు ఫాలో అవుతున్నట్టుగా చెప్పుకోవచ్చు. అయితే ప్రస్తుతం ఆయనకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం చిరంజీవి స్టేషన్కి వెళ్ళటం, అల్లు అర్జున్ కలవటం అయితే తీవ్ర చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటికే మెగా కుటుంబానికి, అల్లు కుటుంబానికి పెద్ద ఎత్తున వైర్యం ఉందనే చర్చ జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో విశ్వంభర షూటింగ్ సడన్ గా చిరంజీవి బ్రేకులు వేసుకుని స్పష్టంగా అల్లు అర్జున్ కోసం ఇప్పుడు చిక్కడపల్లి పిఎస్కి వెళ్ళటం, మరోవైపు అల్లు అర్జున్ కుటుంబానికి పరామర్శించడం, ఆయన ఇంటికి వెళ్ళటం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతుంది. ఈ సంఘటన పైన చిరంజీవి ఏ విధంగా స్పందిస్తారనేది కూడా కొంత ఆసక్తిని రేకెత్తిస్తోంది. అల్లు అర్జున్ కుటుంబ సభ్యులు, అభిమానులు చిరంజీవి జోక్యంపై కొంత ఆతృతగా ఉన్నారు. ఇకపై ఖచ్చితంగా ఈ కేసు చుట్టూ వివాదాలు అయితే మాత్రం మరింత తీవ్రమవుతున్నట్టుగా చెప్పవచ్చు. అల్లు అర్జున్ అరెస్ట్ అంశంపై రాజకీయ సినీ వర్గాల్లో విభిన్నమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. చిరంజీవి తదుపరి చర్యలు, పరిస్థితి ఏ విధంగా ఉంటుందనేది కూడా కొంత ఎట్లా ప్రభావితం చేస్తున్నది కూడా కొంత వెయిట్ చేసి చూడాలి. కానీ పోలీస్ స్టేషన్ వద్ద పెద్ద సంఖ్యలో అభిమానులు, మీడియా ప్రతినిధులు పెద్ద సంఖ్యలో ఇవాళ వస్తున్నారు. మరోవైపు అల్లు అర్జున్ని అరెస్ట్ను కూడా కొంత ప్రతిపక్ష పార్టీగా KTR కూడా ఖండిస్తున్నటువంటి పరిస్థితి. స్పష్టంగా ఆయన అపాలజీస్ చెప్తున్నాడు, సింపతి చెప్తున్నాడు ఫ్యాన్స్కి, అట్లాగే అక్కడ చనిపోయినటువంటి మహిళలకు సింపతి చెప్తూనే అల్లు అర్జున్ గారు క్రిమినల్ కాదు అంటూ కూడా ఆయన చెప్పడం, మరోవైపు అల్లు అర్జున్ అరెస్ట్ చేయడంపై తెలంగాణ మాజీ మంత్రిగా ఉన్నటువంటి KCR అయితే మాత్రం తీవ్రంగా స్పందిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా ఇవాళ Congress పార్టీ ప్రభుత్వాన్ని కొంత తప్పుగా చూపిస్తున్నారు. మొత్తం మీద ఇప్పుడు చిరంజీవి రంగంలో దిగిన తర్వాత ఈ కేసు ఎట్లా ముందుకెళ్తుంది, ఏ విధంగా ముందుకెళ్తుంది? మరోవైపు అల్లు అర్జున్కి అయితే మాత్రం యాజ్ పర్ జ్యుడిషియల్ ప్రొసీజర్స్ ప్రకారం ఖచ్చితంగా వైద్య పరీక్షల నిమిత్తం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచిన తర్వాత ఇప్పుడు 14 రోజులు రిమాండ్ వేసే అవకాశాలు ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. మరోవైపు స్పష్టంగా ఇప్పటికైతే ఆయన బెయిల్ పిటిషన్ తోటి ఆయన సాయంత్రానికల్లా బయటకు వస్తాడని ఫ్యాన్స్ అయితే కొంత ఆశాభావం వ్యక్తం చేస్తున్నప్పటికీ ఆ బెయిల్ పిటిషన్ను వేసుకునే అవకాశం కూడా లేదు అంటూ కొంతమంది అడ్వకేట్లు చెప్తున్నారు. మరోవైపు చిరంజీవి రంగంలో దిగిన తర్వాత కొంత మంత్రాంగం నడిపిన తర్వాత ఏమన్నా కొంత లీగల్గా కొంత ముందుకు కొంత కదలిక ఉండే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు చిరంజీవి ఎట్లా ముందుకు తీసుకెళ్తారు ఈ అంశాన్ని, అల్లు అరవింద్ కానీ లేకుంటే చిరంజీవి కానీ వాళ్ళ లీగల్ టీమ్స్ కానీ ఏ విధంగా అల్లు అర్జున్ తీసుకెళ్లి రిలీఫ్ కల్పిస్తారు, లేదంటే కనుక ఏం జరగబోతుంది అనేది మాత్రం ఉత్కంఠ నెలకొంది. మొత్తం మీద ఇప్పుడు చిక్కడపల్లి పిఎస్కి అల్లు అర్జున్ రాగానే అక్కడ చిరంజీవితో కలవటం అనేది మాత్రం కొంత పెద్ద ఎత్తున సంచలనం రేపుతోంది.